నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలో ఈ నెల 20 తేదీ అర్ధరాత్రి జరిగిన హత్య కేసులో నిందితుల్ని మెట్పల్లి పోలీసులు అరెస్ట్ చేశారు. కొడుకు లింగం గ్రహిత్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు అబ్దుల్ అప్సర్ అరెస్ట్ చేసిన పోలీసులు. మెట్పల్లి డీఎస్పీ ఉమామహేశ్వరరావు తెలిపిన వివరాల ప్రకారం గత కొన్ని నెలలుగా సింగం మమతతో అక్రమ సంబంధం కొనసాగుతోంది. 20 తేదీన రాత్రి ఇద్దరి మధ్య జరిగిన గొడవతో మమతను గొంతు నులిమి కత్తితో కడుపులో పొడిచి హత్య చేసిన అప్సర్.
తేదీ 20/5/2024 రోజున అర్ధరాత్రి 1:30 సమయంలో మెట్పల్లి పట్టణంలో సాయిరాం కాలనీకి చెందిన నేరస్తుడు షేక్ అఫ్సర్ 29 సంవత్సరాల వ్యక్తి మెట్పల్లి పట్టణంలో రామనగర్కి చెందిన సింగం మమత వైఫ్ ఆఫ్ గంగాధర్ అన్న ఆమెను అక్రమ సంబంధంతో గడుపుతూ ఉండేవాడు, నడిపేవాడు. ఈ విషయమై వారిద్దరికీ ఎప్పుడూ గొడవలు జరుగుతూ ఉండేవి. ఈ గొడవల్లో నేరస్తుడు డిసీజ్డ్ని చున్నీ మరియు కేబుల్ వైర్తో గొంతు నులిమి మరియు కడుపులో చాకుతో పొడిచి చంపివేయడం జరిగినది. తదుపరి నేరస్థలానికి పోలీసులు చేరుకొని కేసు నమోదు చేసి మృతదేహాన్ని శవపరీక్ష నిమిత్తం మెట్పల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడమైంది. మృతురాలు సింగం మమత యొక్క భర్త 10 సంవత్సరాలుగా బ్రతుకు నిమిత్తం గల్ఫ్కు వెళ్ళినాడు. తదుపరి తిరిగి వచ్చిన తన భార్యతో గొడవల కారణంగా విడాకులు చేసుకొని 4 సంవత్సరాల క్రితం విడాకులు చేసుకొని మరలా మరొక వివాహం చేసుకొని దుబాయ్ వెళ్ళినాడు. తదుపరి సింగం మమత నేరస్తుడు అక్రమ సంబంధం పెట్టుకుని దాన్ని కొనసాగిస్తూనే ఉన్నది. తన భార్యతో తరచుగా గొడవల కారణంగా ఈ అక్రమ సంబంధం వల్ల తన భార్యతో తరచుగా గొడవలు జరుగుతున్నాయన్న సందర్భంగా ఈమెతో తేదీ 25/24 రోజున ఈమెతో గొడవపడి ఆమెను చంపడం జరిగింది. 25/24 రోజున అర్ధరాత్రి కోపంతో సింగమత మృతురాలిని గొంతు నులిమి మరియు చాకుతో కడుపులో పొడిచి చంపివేశాడు. తదుపరి మృతురాలి యొక్క కొడుకు అయిన సింగం గ్రహీత 21 సంవత్సరాల అతను ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. దానిపైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం.
3 0.